హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ పచ్చి రొయ్యలతో కోడిగుడ్లు వేసి ఆంధ్ర స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈరోజైతే చూపిస్తానండి. ఈ రెసిపీ రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ చేసుకోవడానికి ముందుగా మనం ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. దానికోసం నేను ఒక 6 or 5 eggs boil చేసుకుంటున్నాను. నేను ఒక కేజీ రొయ్యలతో ఈ కర్రీ అయితే చేస్తున్నానండి. రొయ్యల్ని ఆల్రెడీ నేను నిమ్మకాయ, పసుపు, ఉప్పు వేసి నీట్గా 4 to 5 times బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఒక ప్యాన్లో 1 or 2 spoons oil వేసుకొని ఈ రొయ్యలు కలర్ చేంజ్ అవుతాయి, రొయ్యల్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. బాగా దగ్గరగా రొయ్యలు అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. రొయ్యల్లో ఉండే వాటర్ అంతా డ్రై అయిపోవడం వల్ల మనకి కర్రీ నీచు వాసన లేకుండా టేస్టీగా వస్తుంది. ఇవి ఉడికించేటప్పుడే మనం పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. చూడండి, కర్రీకి సరిపడే అంత సాల్ట్ వేయనవసరం లేదు, రొయ్యలకి మాత్రమే కొంచెం ఉప్పు వేసుకోండి. మన ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. రొయ్యలు కూడా బాగా దగ్గరగా నీళ్ళన్నీ ఎగిరిపోయాయి చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఉడకపెట్టిన ఎగ్స్ని తొక్కలు తీసి కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి మనం ఆయిల్లో లైట్గా ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ ఇలా ఫ్రై చేసి కర్రీ చేయడం వల్ల కూర టేస్ట్, ఎగ్స్ టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని కొంచెం రెడ్డిష్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవైతే ఫ్రై అయిపోయాయి, నేను బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసం ఇంకొక 2 స్పూన్స్ ఎక్స్ట్రా ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఎర్రగడ్డలు, 2 ఎర్రగడ్డలు నేనైతే దీంట్లో సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఎర్రగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు చీలి వేసుకున్నానండి. తర్వాత ఒక పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆగి ఆగి కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఎర్రగా అయిన తర్వాత మనం ఒక పెద్ద టమాటా లేదంటే చిన్న సైజు టమాటాలు అయితే 2 వేసుకొని బాగా టమాటా అంతా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో ఎర్రగడ్డలు టమాటీలను మనం ఎంత బాగా దగ్గరగా చేసుకుంటామో అదే ఆ కర్రీకి టేస్ట్ వస్తుందండి. ఈ టైంలోనే పసుపు, కారం మనం యాడ్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు కూడా పసుపు వేసాము, చూసి వేసుకోండి. కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. అంత ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేటప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ మిక్స్లో వేసి బాగా కలుపుకోండి, ఫ్రై చేసుకోండి. బాగా మసాలా అంతా బాగా రొయ్యలకి పట్టించిన తర్వాత మనం దీనిలోకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ అయితే వేసానండి. సుమారుగా 300 ml water వేసుకోవచ్చు. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుందాం. ఒక 15 మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా చక్కగా ఉడుకుతూ ఉంటుందండి. ఈ టైంలో ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి మనం ఫ్రై చేసిన ఎగ్స్, ఇవి వేసుకోవాలి. ఈ ఎగ్స్ అన్నీ బాగా ఒకసారి మిక్స్ చేసి దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. అంటే మనకి గ్రేవీ కొంచెం దగ్గరగా అవ్వాలి. ఆ టైంలో కొత్తిమీర జల్లుకుని మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కూర రెడీ అయిపోయిందండి. పచ్చి రొయ్యల్లో ఎగ్స్ వేసి చేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుందండి. ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళు మామూలుగా కూడా చేసుకోవచ్చు, కానీ ఒకసారి ఎగ్స్ వేసి కూడా ట్రై చేయండి. ఈ కర్రీ మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.